హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దాము. సంక్రాంతికి, దసరాకి, అలాగే కొత్త అల్లుళ్ళు కూతుర్లు వచ్చేటప్పుడు ఈ రకంగా మనం ఇంట్లో కంపల్సరీగా naatukodi pulusu లేదా నాటుకోడి ఇగురు ఉండాల్సిందే కదా. సో దానికోసం మనం అంత కష్టపడిపోకుండా చక్కగా ఈజీగా చేసుకునేటట్లు నేను చూపించబోతున్నాను. Welcome back to Indu's Heavenly Home Recipes. మేము కోడి తీసుకొని దగ్గరుండి చేయించాము. సో ఇలా వచ్చింది, కేజీ పావు వరకు ముక్కలు వచ్చాయన్నమాట. తర్వాత ఈ గుడ్లు ఇలాగా వచ్చాయి, ఇవి కూడా సపరేట్ చేసేసి పెట్టేశాను. శుభ్రంగా క్లీన్ చేసేసాను. 2-3 సార్లు వాటర్ వేసి క్లీన్ చేసిన తర్వాత అర స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు, కొంచెం నూనె వేసి బాగా కలుపుకోవాలి. దీనికి పట్టించి బాగా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఉప్పు మొత్తం ఇప్పుడే వేయకుండా కొంచెం వేసాను అనమాట, ఒక స్పూన్ వేసాను. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం సాల్ట్ వేసేస్తే ఈ ముక్కలకి ఎక్కువ సాల్ట్ పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా నేను కొంత వేసాను, మిగిలిన ఉప్పుని రుచి చూసుకొని లాస్ట్లో వేసుకుందాం. ఇలా కలిపేసి ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో సాంబార్ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అండి ఇవి, ఒక 15 తీసుకొని తొక్కలు తీసేసి అందులో వేసుకొని, పెద్ద ఉల్లిపాయ, ఒక టొమాటో కట్ చేసి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక వెసల్ని స్టవ్ మీద పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. అర స్పూను జీలకర్ర, 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇది కాస్త వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాక మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని వేసుకోండి. ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఇందులో వేసేసి నెమ్మదిగా కలుపుకోండి. అడుగు నుంచి కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ వేయొద్దు, అప్పుడే ఇందులో ఉండే వాటర్ కొంచెం ఉంటుంది కదా, అది మాత్రం వేసేయండి. వేసేసి మామూలుగా వాటర్ వేయొద్దు, వేయకుండానే లో టు మీడియం హీట్లో ఇది నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. కొంచెం సేపు ఇది మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మంట పెంచొద్దు, సిమ్లో పెట్టేసి ఇలా ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఈ కర్రీకి అసలు సిసలైనటువంటి మసాలా ప్రిపరేషన్ చూద్దాము. దాల్చిన చెక్క 2 అంగుళాల పీసులు ఒక 4 తీసుకోవాలి. గ్రీన్ ఇలాచి 10, స్టార్ యానిస్ ఒక 4 లేదా 5, అలాగే లవంగాలు ఒక 20, ధనియాలు 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇవన్నీ కూడాను లైట్గా రోస్ట్ చేసుకోవాలి, చాలా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లార్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని అమలు దస్తాలో కానీ రోట్లో కానీ వేసుకొని ఇందులో ఒక 10 మిరియాలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని కాస్త క్రష్ చేసుకోవాలి. ఇది మిక్సీలో వేసేస్తే మెత్తని పేస్ట్ పౌడర్ అయిపోతుంది కాబట్టి నేను ఇందులో వేసి క్రష్ చేస్తాను. జస్ట్ కొంచెం నలిగితే సరిపోతుంది. మసాలాతో పాటు క్రష్ చేస్తే పైకి తుల్లకుండా నలుగుతుంది, అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు మనం కర్రీ వైపు చూద్దాము. సో ఇలా ఉడికింది, సిమ్లోనే ఉడికించుకుంటున్నాం కాబట్టి. సో ఉడికింది కదా, ఇలా కొంచెం వాటర్ వచ్చింది దీని నుంచి. ఈ వాటర్ కాస్త ఇంకినంత వరకు ఉంచి ఓపెన్ చేద్దాం. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేరే కంటైనర్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నూనెలో మనం తయారు చేసిన ఉల్లి టొమాటో పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసి పైకి నూనె తేలినంత వరకు కాస్త ఉడికించాలి. ఈ కర్రీ కోసం ఇలాంటి వెడల్పాటి కంటైనర్ని తీసుకున్నట్లయితే ఈజీగా మనం కలుపుకోవడానికి అది అనువుగా ఉంటుంది. సో ఈ టొమాటో పేస్ట్ అయితే బాగా వేగింది, ఇలా నూనె తేలింది కదా. ఇందులో 2 స్పూన్ల కారం వేసుకుందాం, పచ్చికారం. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొక పావు స్పూన్ లేదా అర స్పూన్ వేసుకోండి. మాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది, ఎవరికైనా కరెక్ట్గా సరిపోతుంది ఈ కారం. బాగా కలుపుతూ చిన్న రోస్ట్ టచ్ ఇస్తే సరిపోతుంది. ఇందులో మనం తయారు చేసినటువంటి మసాలా పౌడర్ని వేసేద్దాము, మొత్తం వేసేయండి. ఈ మసాలా పెద్దగా వేయించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం రోస్ట్ చేసినటువంటి మసాలా కదా. సో ఇది ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకుందాం. ఇంతవరకు మనం వేయలేదు కదా. ఇది కూడా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు పెరుగు అయితే సరిపోతుంది. మంచి గడ్డ పెరుగు, పుల్లగా లేనటువంటి పెరుగు వేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ కమ్మగా ఉంటుంది. మొత్తం అంతా బాగా కలిసే వరకు బాగా కలుపుకొని తర్వాత ముందు పుదీనా, తర్వాత చాప్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కుక్డ్ నాటుకోడి ఉంది కదా, ఈ ముక్కలన్నీ ఇందులోనే వేసేసి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా అడుగు నుండి మనం కలుపుకోవాలి. లేకపోతే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా అందుకే నేను వెడల్పాటి కంటైనర్ తీసుకోమని చెప్తున్నాను. బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక పావు లీటరు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ మసాలా అంతా ఈ రకంగా కుక్ చేసుకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అస్సలు సిసలైన ఇంగ్రీడియంట్ సాల్ట్. సాల్ట్ ఇంతకుముందు కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూడా మరి కొంచెం పడుతుంది. నాకైతే ఇక్కడ అర స్పూన్ నుండి ముప్పావు స్పూన్ పట్టింది. టోటల్గా 1.75 స్పూను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక మూత పెట్టేసి ముందు 10 నిమిషాలు మీడియం హీట్లో, తర్వాత 5 నిమిషాలు లో హీట్లో కుక్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం అన్నీ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. 15 నిమిషాల తర్వాత ముక్క చూడండి మెత్తగా ఉడికింది, జ్యూసీగా ఉంది, మంచి ఆరోమేటిక్గా ఉంది. చాలా అంటే చాలా బాగా మంచి టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో చివరిగా మనం కొత్తిమీరని పైన చల్లుకుంటే కర్రీ మనం సర్వ్ చేసుకోవచ్చు. పండుగ టైంలో మీ ఇంటికి వచ్చినటువంటి చుట్టాలు, కూతుర్లు, అల్లుళ్ళు ఎవరైనా సరే ఇంకొకసారి టేస్ట్ చూడండి ఇల్లు వదిలి వెళ్ళరన్నమాట, అంత బాగుంటుంది. సో నాటుకోడి కూర చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీకు నచ్చిందా? ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి.